Ongole Bapuji market complex committee ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు క్రీస్తు శేషులు దివంగత కొణిజేటి రోశయ్య గారి తొంభై రెండవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలోని బాపూజీ కాంప్లెక్స్ వద్ద ఉన్న కొణిజేటి రోశయ్య గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కొణిజేటి రోశయ్య గారు గవర్నర్గా, ముఖ్యమంత్రిగా పనిచేసి రాష్ట్రానికి చేసిన అభివృద్ధి పనులపై పలువురు వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో Ongole బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ అధ్యక్షులు తాత వెంకట చెంచయ్య గుప్తా, ప్రధాన కార్యదర్శి కొప్పు రావూరి సురేష్, ఉపాధ్యక్షులు మిరియాల కృష్ణమూర్తి, చెక్క రాధాకృష్ణమూర్తి, కమిటీ సభ్యులు గ్రంథే పార్థసారథి, నీలి దత్తాత్రేయ, ఎక్కల ఆంజనేయులు, కిరి నవీన్, గుర్రం రంగనాథ్, జాలాది పూర్ణచంద్రరావు, గౌరవ సలహాదారులు కూరపాటి సత్యనారాయణ, కోడూరి శ్రీనివాసులు, గుర్రం కృష్ణ, పబ్బిశెట్టి భాస్కర్, తాళ్లూరి వెంకటేశ్వర్లు, అద్దంకి శ్రీనివాసులు, ఇలింద్ర శ్రీనివాసులు మరియు కాంప్లెక్స్ లోని వ్యాపారస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ శ్రీ కొణిజేటి రోశయ్య గారి తొంభై రెండవ జయంతి వేడుకలు శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న రోశయ్య గారి కాంస్య విగ్రహం వద్ద శ్రీ బాపూజీ కాంప్లెక్స్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నాము. వారు మా వైశ్య కులంలో ఆణిముత్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు, తమిళనాడు రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశాడు. అపర చాణక్యుడు. అతను ప్రతిపక్షంలో ఉన్న, పాలక పక్షంలో ఉన్న ఇతరులకి అందనటువంటి మనిషి. పాలక పక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు వేసే ప్రశ్నలకి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాలక పక్షం వాళ్ళకి వేసే ప్రశ్నలకి ఎవరు జవాబు చెప్పలేరు. అపర చాణక్యుడు. వారి యొక్క జయంతి వేడుకలు ఈరోజు శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాము. మాకందరికీ ఆదర్శప్రాయుడు. వైశ్య కులంలో పుట్టి కింద నుంచి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా అత్యున్నత స్థానానికి ఎదిగిన వ్యక్తి. వైఎస్ రాజ రాజశేఖర రెడ్డి గారు లాంటి వారి దగ్గర, నారా Chandrababu నాయుడు గారు లాంటి వారి దగ్గర అతను పనిచేసిన వ్యక్తి అన్నమాట. అతను చాలా గొప్ప రాజకీయ నీతిజ్ఞుడు. కాబట్టి వారిని స్మరించుకుంటూ ఈరోజు బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ఆవరణలో వారిని ఘనంగా నివాళులర్పించుకున్నాము.
రోశయ్య గారంటేనే తెలుగు జాతికి ఒక ల్యాండ్ మార్క్ లాంటి వారు. వారు మనము తలుచుకోగానే ఆరు అడుగుల ఆజాను బాహు విగ్రహము, తెలుగు జాతి యొక్క కట్టు బొట్టు కలిగినటువంటి నాయకులలో రోసయ్య గారు ముందుగా వస్తారు. తర్వాత వారు జగమెరిగిన బ్రాహ్మడికి జంజమేళ అన్నట్టుగా వారి గురించి చెప్పడం అనేది ఒక విధంగా సాహసమే. వారు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారో అందుగా రోసయ్య గారి కంటే ముందు పద్నాలుగు మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు. ఈయన పదిహేనవ ముఖ్యమంత్రిగా పాలనా బాధ్యతలు చేపట్టడం జరిగింది. వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు గత పద్నాలుగు మంది మంత్రులు కూడా ఎదుర్కోలేదు. వీరు అన్నిటినీ సమర్థవంతంగా ఒక సంవత్సరం రెండు నెలలు పరిపాలన చేసినప్పటికీ సమర్థవంతంగా ఎదుర్కొని వీరు ఎంటర్ కాగానే కర్నూలులో విపరీతమైన వరదలు, వారం రోజులు కర్నూలు పట్టణం మొత్తం మునిగిపోయింది. అటువంటప్పుడు కూడా వీరు ఎదుర్కొని స ప్రజల్లోకి వెళ్ళి వారి సాధక బాధకాలు నెరవేర్చి ఎంతో గొప్పగా చేశారు. ముఖ్యంగా ఒంగోలులో బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ యొక్క వ్యవస్థాపకుల్లో ఆయనే శంకుస్థాపన చేశారు, ఆయనే గాంధీ విగ్రహాన్ని ఓపెన్ చేశారు, ఆయనే కాంప్లెక్స్ స్టార్ట్ చేశారు. మాకు వెన్ను దన్నుగా ఉండి కాంప్లెక్స్ మొత్తానికి కూడా వైశ్య కులమే కాదు, ఎవరు వచ్చినా కూడా రోసయ్య గారు దగ్గర మ్యాక్సిమం అరగంట కంటే ఎక్కువ టైం పట్టదు వారి ఇంటికి వెళ్తే. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా రోసయ్య గారితో మంచి అనుబంధం కలిగిన వ్యక్తుల్లో ఒంగోలులో ఉన్న పది మందిలో నేను ఒకడిని. ఆ సందర్భంగా చివరి వరకు కూడా వారు పా పరిపాలనలో ఉన్నా, అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా హైదరాబాద్ వెళ్తే వారిని కలవటం నా యొక్క డ్యూటీలో ఒక భాగం. ముఖ్యంగా వారి దగ్గర నేర్చుకోవాల్సింది ఏంటంటే క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ, ఈ రెండు కూడా పాటించి వారు ఆదర్శప్రాయంగా ఉండేవాళ్ళు. ఎన్నో ప్రోగ్రాములకి రోసయ్య గారి వెంబడనే జరిగేది. పది గంటలకి ప్రోగ్రాం అంటే తొమ్మిది యాభై కల్లా ఆఫీస్లో రెడీగా కూర్చొని కూర్చుంటారు. ప్రోగ్రాము పదింటికి అయినా కూడా వారిని చూసి ఆ క్రమశిక్షణ కూడా నాకు కొద్దిగా అలవాటైంది. ఎనీహౌ ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నాయకుడు మనకి లేకపోవడం అనేది మా మా కులానికి కాదు, మొత్తం ఆంధ్ర ప్రజలకే ఒక తీరని లోటు. ఈ సందర్భంగా వారిని నేను స్మరించుకుంటూ తర్వాత ఇక్కడ ఒక చిన్న విషయము, గత ప్రభుత్వం వారు ఈ యొక్క రోసయ్య గారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించాలని చెప్పని కోరుకున్నారు. వారు తోడ్పాటు అందించి రోసయ్య గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. కానీ ఆ చుట్టూ ఆ ప్రహరీలు అవి కట్టినందువలన కాంప్లెక్స్కి కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు దాన్ని తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ విగ్రహాన్ని ఇంకా అందరికీ అందుబాటులో ఉండేట్లుగా కొంచెం ముందుకి ఆ డివైడర్ దగ్గరికి జరపమని చెప్పని నేను మన Aryavysya officials and professionals association తరఫున వినతి పత్రం ఇచ్చున్నాను. అప్పుడైతే ఇంకా కూడా ప్రజలకి అందుబాటులో ఉండి అందరికీ కూడా ఉపయోగపడుతుందని నా విన్నపము.
జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు.
పదహారు సార్లు ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ పెట్టిన మహోన్నతమైన వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. మరి వారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన బాబూజీ కాంప్లెక్స్ వద్ద మన బాబూజీ కాంప్లెక్స్ కమిటీ ఈ ఈ ఒంగోలు మండలానికి సంబంధించిన అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాంటి మంచి వ్యక్తి కోసం ఇంతమంది ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
అమరహే కొణిజేటి రోశయ్య గారికి, అమరహే కొణిజేటి రోశయ్య గారికి.
అమర్ రహే.
ఈరోజు మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారి జయంతి సందర్భంగా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ ప్రతినిధులు ఒంగోలు ఆర్వే సంఘం వారు ఈ జయంతి ఉత్సవాలు చేసి ఘనంగా నివాళులర్పించారు. రోశయ్య గారి గురించి ఒక విషయం చెప్పాలంటే, రోశయ్య గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మన ఆర్యవైశ్య సత్రాల్లో మనకి నిత్య అన్నదానం పథకం ప్రవేశపెట్టి ఆర్యవైశ్య సత్రాలని బాగోగులు చూసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన కొణిజేటి రోశయ్య గారు. ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే చాలా పెద్దలు అందరూ చెప్పారు. ఆయన చేసిన సేవలు కొనియాడారు.